రైతులందరూ విసిగిపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మేమందరం బాగా సుఖంగా ఉన్నాం, మాకు అంద కూడా అన్ని రేట్లు వచ్చినాయి, ఇన్పుట్ సబ్సిడీ దాంతోపాటు ఇన్సూరెన్స్ వచ్చినాయనే ఉద్దేశంతోనే తెలుగుదేశానికి ఎవరు ఓటేసినారో వాళ్ళందరూ రివర్స్ అయ్యి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీని మొత్తం మా నాయకులను అంతా కలిసి ఈరోజు పార్టీకి జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చే స్టేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళు అది అక్కస తట్టుకోలేక ఈ విధంగా చేసే పరిస్థితి ఉంటే మాత్రం ఇది రాజకీయాలు ఎప్పటికీ పనికిరావు. ఎవరి అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారం మళ్ళా మారితే మీరు ఒక్కసారి చూడండి, ఇప్పుడు ఏం చేస్తామనేది మనం మీడియా ముందర చెప్పాల్సిన అవసరం లేదు. మీరు నేర్పిన విద్య ఖచ్చితంగా మీకే మళ్ళా మా మేము మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఖచ్చితంగా నేర్పాల్సి వస్తుంది. ఒక్కసారి మీరు ప్రశాంతంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా, రైతులకు ఉపయోగపడే విధంగా, శాంతి భద్రతను కాపాడే విధంగా పరిపాలన చేయండి. కానీ ఈ విధంగా బెదిరించుకొని చేస్తామంటే మాత్రం ఎవరు భయపడే ప్రసక్తే లేదు. ఏ కార్యకర్త కానీ ఏ నాయకుడు కానీ భయపడం. ఖచ్చితంగా ఇటువంటి చేస్తే మాత్రం బాధితులకు మేము ఖచ్చితంగా అండగా ఉంటామని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, మా నాయకుడు ఆదేశ ప్రకారమైనా సరే ఇటువంటి నష్టం ఇటువంటి జరిగిన వాళ్లకు మాకు ఏదో విధంగా వాళ్ళకు అన్ని విధాలు అండదండలు ఉంటామని చెప్తూ, తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాల్సింది ఒకటి, రాజకీయాలు రాజకీయాలు చేయండి మాత్రం ఇటువంటి ఫ్యాక్షన్ విధంగా మాత్రం చేయొద్దని మాత్రం వాళ్ళకి విజ్ఞప్తి చేస్తాం.